కొమ్ము శనగల కూరని ఇలా మసాలా వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. క్లీన్గా వాష్ చేసి ఒక నైట్ అంతా నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని మూత పెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా మెత్తగా ఉడికించుకున్న శనగల్ని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని కొద్దిగా వేయించుకున్నాక టెన్ టు ట్వెల్వ్ క్యాజు నట్స్ వేసుకుని వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, వన్ ఇంచు దాల్చిన చెక్క ముక్క వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు వేయించి ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోండి. ఇదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు పెద్ద ఆనియన్స్ ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని వేయించుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకుని ఒకసారి వేయించుకున్నాక మూడు టమాటోల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ వరకు కారం, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ ని వేసుకుని టమాటో సాఫ్ట్ గా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటో ఇలా సాఫ్ట్ గా అయ్యాక మనం బ్లెండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ని ఇందులో వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులో మనం ఉడికించుకున్న కొమ్ము శనగలు వేసుకుని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోండి.